இருக்கும் <laughs> మీరు ఏ అపార్ట్మెంట్ రావడానికి చెప్పండి హిస్ మై కొలీగ్ అండ్ హిస్ మై ఫ్రెండ్ అండి అన్న మీరు ఎక్కడికి వచ్చారు హిస్ మై కొలీగ్ అండ్ ఫ్రెండ్స్ లేరు మై అన్నీ ఐ అన్నీ ఫాల్స్ అండి ఓకే సార్ ఎప్పటి నుంచి మీ ఇందరికి పరిచయం ఎప్పటి నుంచి మీ ఇప్పటి నుంచి అమ్మ మీరు ఎవరు అసలు మీరు ఎప్పటి పరిచయం ఉన్నారు మీరు ఇప్పుడు అంటే మీరు స్వంత నక్షత్రం చెప్పింది ఎప్పుడొచ్చి ఈ అపార్ట్మెంట్ రావడం జరిగింది ఇప్పుడే నేను ఇక్కడే ఎక్స్క్యూస్ మీ ఇఫ్ యూర్ క్వశ్చనింగ్ రాంగ్ నేను ఇక్కడే ఉంటాను గో టు ఆఫీస్ మై పర్సనల్ మూవీ ఆఫీస్ పైకి వెళ్ళి ఫస్ట్ ఆఫీస్ కాదు అన్నారు యూ ప్లస్ గో అండ్ చెక్ వెదర్ ఇట్ ఇస్ ఆర్ నాట్ ఫస్ట్ థింగ్ అండ్ ఆఫీస్ కి మీరే కాదు ఆఫీస్ సరే మీకు ఎప్పుడు మ్యారేజ్ అయింది ఎందుకు మీ 9 ఇయర్స్ 9 ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ 9 ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ ఓకే సో పాప కూడా నాకు కొడవలని కాదు రెండు చుక్కలు లోపలికి ఎవరికైనా పిల్లలు అది కాదు అంటే మరి నేను నాకు తెలియదు ఏది ప్లే చేశారో ఐ కుడ్ంట్ టేబుల్ టు హియర్ ఇట్ ఓకే సరిగ్గా నాదో కాదో నేనైతే అలా మాట్లాడలేదు యాస్ పర్ మై నాలెడ్జ్ ఒకవేళ నేనే అనుకుంటా ఐ హావ్ టు నేను అంటే పోలీసులకి మీడియా కూడా కొన్ని వాయిస్ రికార్డ్స్ పంపించింది బట్ అమ్మాయి ఇచ్చింది అని చెప్పేసి మేము ఏది పడితే అది ప్లే చేయం బట్ ఇది మీరు అవునా కాదా అనేది మాకు కూడా మీరు ఒక క్లాస్ ఫస్ట్ నన్ను ఒక్కసారి పోలీస్ స్టేషన్ కి వెళ్ళండి మీరు అయితే కాదు అంటున్నారు ఎవరు నేనైతే అలాంటి మాటలు మాట్లాడే వ్యక్తిని కాదు దట్స్ వాట్ ఐ యామ్ టెల్లింగ్ ఇప్పుడు మీ మీ పైనే ఎందుకు ఎలిగేషన్స్ చేస్తుందని మీరు ఇప్పుడు కాదండి షీ డూయింగ్ ఇట్ ఫ్రమ్ లాస్ట్ 4 ఇయర్స్ దేని కోసం ఎలిగేషన్స్ కి రీజన్ ఉంటుంది సర్ కక్ష సాధింపండి ఎలిగేషన్స్ కి రీజన్ ఉంటుంది కదా డబుల్ డిమాండ్ చేస్తుందని మీరు రీసెంట్ గా రీసెంట్ గా డొమెస్టిక్ ఏదో ఒక డిపార్ట్మెంట్ ఉందండి ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఫ్యామిలీ గవర్నమెంట్ దే కాల్డ్ అస్ ఫర్ అ కౌన్సిలింగ్ ఆ కౌన్సిలింగ్ లో నన్ను అడగడం జరిగింది మీకు ఏమో ఆమెడ పగ ఉందా కలుస్తారా నేను కలుస్తానని చెప్పాను అదే క్వశ్చన్ ఆవిడని అడగడం జరిగింది నాకు మూడు కోట్లు ఇస్తే నేను ఆయన వదిలేస్తాను ఆయన నచ్చిన సినిమాలు చేసుకోమాట లేకపోతే ఒక్క సినిమా కూడా చేయనిమో నేను మీడియాకి వెళ్తాను అతను పరువు తీస్తాను అని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో ఆ డిపార్ట్మెంట్ లో ఆవిడ మాట్లాడినట్టు మీరు థింగ్ వెల్ఫేర్ వాళ్ళతో కలిసి కాదండి వాళ్ళు కలపడానికి పిలిచారు వాళ్ళ ముందు ఆ మాట ఎప్పుడైతే అన్నారో మిమ్మల్ని కలపలేమండి మీరు కోర్టులో చూసుకోండి పోలీస్ స్టేషన్ లో మాట్లాడిన దానికి వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో మాట్లాడిన దానికి నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను క్యాన్ దిశ పోలీస్ బి ఇన్ఫ్లుయన్స్ దిశ అంటే దిశ ఏంటండి అభియోగం అంటే చెప్పేది మరి అది అలా అడగండి ఇన్ఫ్లెన్స్ చేశారు అంట అండ్ యువర్ పాసింగ్ స్టేట్మెంట్ ఇట్స్ నాట్ రాంగ్ దట్ ఇస్ రాంగ్ మీరు వాళ్ళని అడగండి మీకు డబ్బులు ఇచ్చారా తేజ ఇన్ఫ్లెన్స్ చేశారా అని అడగండి సార్ వితౌట్ మై నోటీస్ నన్ను స్టేషన్కి కూడా పిల్లకుండా నా మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అట్లా జరుగుతుందా నన్ను పోలీస్ స్టేషన్ కూడా పిల్ల నేను హైదరాబాద్ షూటింగ్లో ఉన్నాను సడన్గా ఎఫ్ఐఆర్ అయిపోయింది అన్నారు ఇట్లా బెయిల్ తీసుకోకపోతే మీరు అరెస్ట్ అవుతారు అని కూడా అన్నారు నా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే నాకు తెలియకుండా నా డైరెక్ట్ గా అరెస్ట్ అవ్వాలి పిలిచి చేశారా కూడా అడగకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ అడిగితే దిశ రూల్ అండి అన్నారు ఐ డోంట్ నో దిశ రూల్ మీ ఇద్దరు మధ్య ఎందుకు గ్యాప్ వస్తుంది ఎందుకంటే మీరు ఆల్రెడీ లవ్ మ్యారేజ్ లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ అని నక్షత్రం జనరల్ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉండేదండి అనుమానం కొడుతని పోతుంది ఇప్పుడు ఒక భర్తని ఎవరు వీధి చూడడానికి ఎవరు డిసైడ్ అవరు సో దట్ మీరు ఎందుకు అనుకుంటున్నారు మీ ఆస్పెక్ట్ లోనే ఈ వీధి ఫోర్ ఇయర్స్ బ్యాక్ విడిపోయామండి ఫోర్ ఇయర్స్ విడిపోయిన మూడో నెలలోనే ఇదే దిశ పోలీస్ స్టేషన్ వాళ్ళు కౌన్సిలింగ్ చేసి కలపడానికి పిలిస్తే అప్పుడు ఆవిడన్న మొట్టమొదటి మాట ఇతను సినిమాలు మానేయకపోతే నేను అన్ని న్యూస్ ఛానల్స్ని పిలిచి అతను అన్పాపులర్ చేస్తాను అప్పుడు ఎలా సినిమా చేస్తాడో చూస్తాను ఇది డైరెక్ట్గా దిశ స్టేషన్లో ఏసీపీ ముందు సిఐ ముందు ఆవిడ మాట్లాడిన మాటలు ఆ తర్వాత ఉమెన్ వేర్ ఈ ఫోర్ ఇయర్స్ నుంచి ఆవిడ మాట్లాడుతున్న మాటలు ఇవే ఇప్పుడు చేసింది అంటే మీరు మ్యారేజ్ కి ముందు నుంచి కూడా మీరు సినీ ఫీల్డ్ లో ఉన్నారని ఆమెకి తెలుసు అని ఆమె కూడా ఒక ఆడిషన్ లో వచ్చినప్పుడే ఆమె ఆడిషన్ కాదండి ఆమె ఆమె నేను పరిచయం అవ్వక ముందు మీరు నన్ను మీరు నన్ను అడుగుతున్నారు నేను సారీ సినిమా గురించి అడిగారు నేను నాకు మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ మూవీ చేశాను అండి రాణి గారు బంగ్లా అని ఫస్ట్ మూవీ రష్మి హీరోయిన్ ఆ సినిమా చేశాను నేను ఆవిడ నాకు కనీసం పరిశ్రమకు ముందు ఆవిడ రెండు సినిమాలు చేశాను రామానాయుడు గారి బ్యానర్లో నవదీప్ హీరోగా ముగ్గురు అనే సినిమాలో ఆవిడ యాక్ట్ చేసింది ఆల్రెడీ షీఈస్ అన్ యాక్ట్రెస్ అండ్ నేను యాక్ట్రస్ అవ్వడం కూడా రీజన్ ఆవిడ నేను నా నేను గవర్నమెంట్ జాబ్ రాసుకుంటున్నాను షీ లవ్డ్ మీ నాకు జాబ్ లేదు మా ఇంట్లో వాళ్ళు పెళ్ళి చేయనున్నారు దే ఫోర్స్ డెస్ వచ్చారు నేను ఏదో చిన్న చిత్తగా బిజినెస్ చేసుకుంటా ఉండేవాడిని కష్టపడి రాసుకున్నాను గవర్నమెంట్ జాబ్ కొట్టాను నేవీలో ఈమె ఫ్యాంటసీస్ వరకు ఈమె సినిమాలు టిక్ టాక్స్ రా చేయు ప్రొఫైల్స్ చూడండి మీరే రోజుగా నాలుగు డ్యాన్స్ వీడియోలు చేస్తారు ఇప్పుడు ఏడుస్తున్న ఈమె లాస్ట్ మంత్ దుబాయ్ ఈమని ఈమె కూతురు దుబాయ్ వెళ్ళి కాంపిటీషన్స్ చేసి వచ్చారు మరి మీరు అంటున్నారు మీరు అడిగిన క్వశ్చన్ సమాధానం చెప్పి మరి నా కూతురు అయితే నా పర్మిషన్ ఉండాలి కదండి వెన్ షీ హ టు దుబాయ్ అది కూడా చిన్న చిన్న బట్టలు వేసుకుని ఒక ర్యాంప్ వాక్ చేయాలంటే ఒక తండ్రిగా పర్మిషన్ అడగాలి కదా నేను అమ్మాయిని లవ్ మ్యారేజ్ చేసుకున్నాను నా పేరెంట్స్ కూడా ఏమీ తెలీదు నక్షత్ర పేరెంట్స్ ప్రతి విషయంలో మేడం అంటే కూతురు లైఫ్ ఒక అమ్మాయితో తిరుగుతున్నాడు అని నేను మా ఇంట్లో అమ్మ నాన్నకి చెప్పుకోకపోతే ఇంకెవరికి చెప్తాను మేడం లేదు మేడం వాళ్ళు వచ్చేటట్టు నేను బయటకు కదలి మేడం నేను కదలను నేను చావు నేను చేస్తాను ఇక్కడ పెట్రోల్ తీసుకుని తగలేడతాను కానీ వాళ్ళు రాకుండా బయటకే తెలియదు మేడం నాలుగు సంవత్సరాలుగా నేను లేనంటే సార్ అందుకే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను ఏంటి సార్ చెప్పండి సార్ ఏంటి సార్ సార్ ఈ నిజంగా లా తెలిస్తే వాయిస్లో కూడా ఉంటది ఉంటుంది వాయిస్లో కూడా ఫారెన్సిక్ ఉంటుంది సార్ నేను నా నా తన వాయిస్ కాకపోతే నన్ను నన్ను శిక్షించండి సార్ తన వాయిస్ కాకపోతే నన్ను శిక్షించండి ఫారెన్సిక్ తీసుకెళ్ళండి నిజంగా అది వాయిస్ తనకి కాకపోతే లో టెస్ట్ చేయించండి సార్ అది కూడా ఉంది వాయిస్ రికార్డ్లో కూడా అది ఫారెన్సిక్ ఉంటుంది సార్ ఉంటుంది సార్ అది సార్ ఆడు పెద్ద కామందుడు సార్ అమ్మాయిలు కావాలి రోజుకో వర్జిన్ కావాలని భార్యతో నాతోనే చెప్పాడు సార్ రోజుకు ఒక బర్జెంట్ కావాలంటే సార్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు సార్ కళ్ళు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు సార్ సార్ ఎవరికి బరువులు తీసుకోవాలని ఉండదు సార్ లేదు సార్ వాడికి డేటింగ్స్ యాప్ అని పబ్జి అని ఫ్రీ యాప్స్ లో పడి నన్ను నా పిల్లను వదిలేసా సార్ నా పాపకి మొన్న రీసెంట్గా మెడికల్ ఐసీలో పెట్టాం సార్ సీరియస్ అయిందని కాల్ చేస్తే కానీ రాలేదు సార్ ఏం చేయమంటారు చెప్పండి సార్ మీరు ఇంత నీచు నేను చేయాలి చెప్పండి వాయిస్ అందుకు కాకపోతే ఫోరెన్సిక్ నేను ఇస్తాను సార్ దీన్ని ఎక్కడి దగ్గర తీసుకెళ్తాను సుప్రీం కోర్ట్ ఇచ్చింది కదా సార్ అడల్టరీ లీగల్ నేను చెప్తున్నాడు అదే కదా అడల్టరీ లీగల్ అంటే ఇలా పెళ్ళ పిల్లలు ఉన్నప్పుడు కూడా అడల్టరీ లీగల్ సార్ నన్ను మ్యారేజ్ చేసుకున్నాడు నన్ను మ్యారేజ్ అలా నేను అంత నేను డివోర్స్ కూడా పిటిషన్ వేయలేదు సార్ దిశాలో వేసాను సర్ టూ ఇయర్స్ ప్యాకేజ్ సార్ నాకు అమ్మాయి బయటికి రావాలి సార్ మేడం మీకు ఒక్క విషయం చెప్తాను ఇలాంటి అదవల్ని వదిలేస్తే రోజుకొక రోజుకొక అమ్మాయి పాడు చేస్తాడు మేడం వీడు నాకు తెలుసు సార్ తెలుసు సార్ ఇవాళ ఒక పొలిటీషియన్ కూతురు అంటే సార్ పోలీసులు కూడా చూస్తున్నారు కూడా ఆశ్రయించింది మీడియా వాళ్ళని ఆశ్రయించింది తర్వాత అతను లోపలికి వెళ్ళి డోర్ కూడా ఓపెన్ చేయడానికి ఇష్టపడటం లేదు సో ఇక్కడ మీరు చూస్తున్నారు యూనిఫామ్ లో ఉన్నటువంటి ఒక కానిస్టేబుల్ వచ్చినప్పటికీ కూడా అతను ఏమాత్రం రెస్పాండ్ అవ్వడానికి ఇష్టపడలేని పరిస్థితులు నక్షత్రం చెప్తోంది తాళి కట్టిన భర్తను కావాలని కోరుకుంటున్నాను నేను ఒకరితో పెళ్ళయింది అతనికి ఆల్రెడీ పాప ఉందని తెలిసి కూడా మరొక అమ్మాయి నాకు పొలిటికల్ బ్యాక్ గ్రౌండ్ ఉందని లేకపోతే నాకు చాలా పెద్ద బ్యాక్గ్రౌండ్ నాదని చెప్తూ తనే నాకు కావాలంటూ అమ్మాయి ఇతనితో ఉండటం కూడా ఇక్కడ మనం చూస్తున్నాం ఇది ఒక హౌస్ ఎన్విరాన్మెంట్ కూడా కనపడుతోంది ఇక్కడైతే తేజ్ మాత్రం ఇది ఒక ఆఫీస్ అని ఆఫీస్ పర్పస్ లో అమ్మాయి వచ్చిందని చెప్పే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా నక్షత్ర చెప్తున్నట్టు ఆ అమ్మాయిని ఆ అమ్మాయితో పాటు ఆ అమ్మాయిని మెయింటైన్ చేస్తూనే పెళ్లి కూడా చేసుకుని ఇక్కడ